కొంతమంది ఈ పాప ఒక్కదానికి లేదండి, ఈ పాప.
ఫస్ట్ విడత ఇల్లు వస్తాయి కదా, స్థలం ఉన్న వాళ్ళకి ఉంటాయి ఫస్ట్ విడత.
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవండి.
పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారా? ఇది చేసిన వాళ్ళు మీ దాంట్లో?
మా అమ్మమ్మ ఒక ఆవిడ ఉంది కానీ ఇటు రాలేదండి.
జీరో కరెంట్ వస్తుందమ్మా, ఇబ్బంది ఏం లేదు మీకు?
జీరో.
గ్యాస్
గ్యాస్ కూడా
డబ్బులు పడుతున్నాయా?
370 రూపాయలు పడుతుంది.
బస్సులో ఎట్టుంది ప్రయాణం?
బాగానే ఉందండి.
అన్నిటికంటే అది బాగుందా?
పనులకి వెళ్తమే సరిపోతుంది, ఇంకా ప్రయాణం ఏం చేస్తాం?
ఎక్కి దిగిపోవాలి పేటకి.
ఏ కూలికో పోయేవాళ్ళు.
ఇప్పుడు ఆ బస్సు ఎక్కితే అక్కడ దిగుద్ది, అంత ఎక్కువైంది మీకు. ఓకే ఓకే,
మూడైతే వస్తున్నాయి.
ఇది కూడా
అన్న చిన్న
మూడైతే ఓకే, వస్తాయి, ఇల్లు కూడా వస్తాయి. రైతు రుణమాఫీ ఎంత అవుతున్నాయి కదా.
స్థలం లేదు, చిన్న పాప స్థలం లేని వాళ్ళకి వస్తుంది. స్థలం లేదు.
స్థలం లేని వాళ్ళకమ్మా రెండోసారి.
రెండో విడతలు వస్తాయి, స్థలం ఉన్న వాళ్ళు ఫస్ట్ విడతలు వస్తాయి. మీది ఎక్కడ కాలనీనా?
రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా వస్తాయండి. మా ఇక్కడే సార్.
ఇక్కడే రోడ్ అమ్మటేనండి.
రోడ్డు ఎమ్మటారా?
కొంతమంది అటు పల్లెవాడ రోడ్లో సుందరయ్య కాలనీ అని.
ఓకే ఓకే, ముస్లిమ్స్ మొత్తం.
మేమందరం సాయిపురమేనండి.
Okay okay,
ration card
ఆ అమ్మాయి ఇద్దరు ఉన్నారండి.
రేషన్ కార్డు కూడా వస్తాయి కొత్త,
చిన్నపిల్లలు ఉన్నాయి, వాళ్ళు ఎక్కలేదు.
లేదు కదా.
అందులో ఎక్కిద్దాం, చెప్దాం. అంటే మీరు మొన్న అప్లై చేశారు కదా, కొత్తగా అప్లై చేశారు కదా,
వస్తాను రావే.
కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. పిల్లల కోసం ఎక్కించినాను.
అందుట్లో పిల్లల్ని ఎక్కించుకున్నారుగా, వస్తాయి,
స్కూల్ పిల్లలు స్కాలర్షిప్ పెడతారు.
ఇస్తారు కదా, ఇస్తారు. సరే
అంటే స్కాలర్షిప్ పెడితే కొన్ని రావట్లేదు కొంతమంది పిల్లలకి.
చెప్పండి, చెప్తా. మీరు ఉన్నారుగా, మీరు ఉంటారు, ఒకసారి చెప్పండి.
సార్, సీఎం రిలీఫ్ ఫండ్ మా ఆయన గారికి రాలేదు సార్.
ఎప్పుడు పెట్టావమ్మా?
అంటే పెట్టడం అంటే 2 మంత్స్లో పెట్టమన్నారు. 2 మంత్స్ తర్వాత వెళ్ళంగానే మళ్ళీ డేట్ అయిపోయిందని చెప్పారు సార్.
అయ్యో, అప్లై చేయలేదా?
వచ్చాం సార్, వస్తే సార్ డేట్ అయిపోయిందమ్మా అన్నారు.
డేట్ అయిపోతే కష్టం.